వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. చతుర్ముఖ గృహము ఫెయిల్ అవ్వడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. అదేవిధంగా మనం ఒక వీడియోలో కూడా తెలుసుకున్నాము కొన్ని నియమాల్ని. అయితే ఇక్కడ ఆయాది గణన సరిగ్గా మీరు కట్టకపోతే మీ యొక్క చతుర్ముఖ గృహం అనేది నేను బాధ్యత తీసుకోను అని కొందరు ఇక్కడ సమాజంలో చెప్తున్నారు. అయితే ఒక ఆయాది గణననే ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం అనేది కరెక్ట్ అయిన విధానము కాదు. ఎందుకోసం అంటే చూద్దాం రండి. chaturmukhashala వర్సెస్ చతుర్ముఖ గృహము. ఇక్కడ చూద్దాము. meenavaastu ఛానల్ స్టార్ట్ చేసిన కొన్ని రోజుల తర్వాత meenavaastu ఒక ఎపిసోడ్ని రిలీజ్ చేసింది. చతుర్ముఖ గృహము చతుశ్శాల లేదా చతుశ్శాల చతుర్ముఖశాల. ఇక్కడ ఆ వీడియో మీనావాస్తులో రిలీజ్ అయ్యేంత వరకు నాలుగు ద్వారాల గృహాన్ని చతుశ్శాల చతుశ్శాల అని పిలవడం జరిగింది. సో నేను రిలీజ్ చేసిన తర్వాత అప్పటి వరకు విషయాలన్నీ ప్రజలకు తేట తెల్లం అయిపోయినాయి. ఆ రోజు నాలెడ్జ్ లేదని ఒక దొంగ బయటపడ్డాడు. ఈరోజు ఇంకొక విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను రండి. ఇక్కడ చూద్దాము. chaturmukhashala చూద్దాం. చతుర్ అంటే నాలుగు, శాల అంటే ఒక రూమ్ లాంటిది. ఇదిగోండి, ఇది ఒక రూమ్ లాంటిది అనుకుందాం. చతుర్ అంటే నాలుగు అని అర్థం, ముఖ అంటే ముఖాలు అని అర్థం. ఇప్పుడు ముఖాలు అంటే ఇక్కడ ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? ద్వారాలుగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దిక్కులు నాలుగు. సో ఆ దిక్కుల్లో మనం ద్వారాలని ఈ విధంగా పెట్టేసుకున్నాం పెట్టుకున్నామండి. ఇది లోపల మొత్తం ఎలాంటి నిర్మాణం లేకుండా ఒక రూమ్ ఉన్నట్లయితే, దానికి నాలుగు ద్వారాలు ఉన్నట్లయితే దీనిని చతుర్ముఖశాల అంటారు. రైట్. ఇన్ని రోజులు మా చతుర్ముఖశాల హోమ్ టూర్ చూడండి, చతుర్ముఖశాల ఇలా కట్టాలి, చతుర్ముఖశాల ఇలా చేయాలి, కొన్ని పాయింట్లు రాశాను. మరి చతుర్ముఖ గృహం అంటే ఏమిటి రండి. ఇప్పుడు శాల అనే పద్ధతిని తెలుసుకున్నారు కదా, గృహం అనే పద్ధతి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇదే స్క్వేర్ అనుకుందాము.
ఇక్కడ ద్వారాలు, ఇక్కడ ద్వారాలు, ఇక్కడ ద్వారాలు, ఇక్కడ ద్వారాలు ఉన్నాయా? ఇక్కడ చూద్దాం. ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇలా రెండు బెడ్రూమ్స్ వేసుకున్నాము, పూజ గది ఇక్కడ పెట్టుకున్నాము, కిచెన్ ఇక్కడ కట్టుకున్నాము. సో గృహ దంపతులకి అవసరమైన ఏదైతే గదులు నిర్మించుకుంటే దానిని గృహం అంటారు. ఇది గృహం, గృహంలో రూమ్లు ఉంటాయి అన్నీ, కానీ శాలలో రూమ్లు అనేవి ఉండవు. ఒకటే శాల, ఒకటే రూమ్. సో chaturmukhashala ఇది, చతుర్ముఖ గృహం ఇది. సో ఇక్కడ నీకు తేడా ఇప్పుడు తెలిసింది అనుకుంటున్నాను. సో ఇన్ని రోజుల నుండి chaturmukhashala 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 కట్టించారు, అది కట్టించారు, ఇది కట్టించారని నానా రభస జరుగుతుంది సోషల్ మీడియాలో. ఇప్పుడైనా అర్థం చేసుకోండి అయ్యా గౌరవనీయులైన ప్రజలు, ఇప్పటికీ కూడా దాని గురించి సరైన నాలెడ్జ్ లేదు ఇక్కడ. ఎందుకో కారణాలు చెప్తాను. ఇది తెలుసుకున్నామా? రెండు, ఇప్పుడు ఈ యొక్క చతుర్ముఖశాలని ఎక్కడ నిర్మిస్తారు మీరు అందరూ చూసుంటారు. మీరు దాదాపుగా పురాతన టెంపుల్స్ వెళ్ళండి, జ్యోతిర్లింగం టెంపుల్స్గా శ్రీశైలం ఉంది. అక్కడ మీరు వెళ్ళినట్లయితే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అమ్మగారి దర్శనం కోసం మనం పైకి వెళ్తుంటాము. అక్కడ మీకు మీరు వెళ్తున్నప్పుడు మీ యొక్క రైట్ సైడ్లో ఒక హోమశాల కనబడుతుంది. ఇక్కడ చూడండి, హోమశాల అని రాశాను. ఆ హోమశాలని ఇలా నాలుగు ద్వారాలు కట్టి ఒకే శాలగా ఏర్పరిచి, అంటే ఒకే రూమ్గా ఉండి మధ్యలో యజ్ఞం చేస్తారు. సో హోమశాలకి నాలుగు ద్వారాలు పెడతారు. అయితే ఆ హోమశాలని కొన్ని ఏదైతే చండీ హోమంకి అమ్మగారిని ఇక్కడ కూర్చోబెట్టి మిగతా మూడు ద్వారాలు ఓపెన్ చేసి కూడా ఆ యజ్ఞాన్ని బట్టి ఆ హోమాన్ని బట్టి దాన్ని పాటిస్తుంటారు. సో హోమశాలకి నాలుగు ద్వారాలు ఉంటాయి చూడండి. నేను చాలా హోమశాలలు చూశాను అన్నట్టు, శిల్పశాస్త్రంలో ఉన్నట్టుగా ఆగమశాస్త్రంలో ఉన్నట్టుగా నిర్మిస్తారు. నెక్స్ట్, కొన్ని రకాల మండపాలు, అన్ని మండపాలు కాదు, కొన్ని రకాల మండపాలకి నాలుగు ద్వారాలు ఉంటాయి. సో ఇటు పక్కల కూడా కొంచెం ఖాళీ ఉంటుంది, అందుకే కొన్ని రకాల మండపాలు అని చెప్పాము. సో ఇక్కడ నెక్స్ట్ యంత్రములు, రైట్. మీరు ఏదైనా సర్వతోభద్ర యంత్రము చూసుకున్నట్లయితే మీ యొక్క ఇంటి గృహప్రవేశం చేసేటప్పుడు మీ యొక్క పంతులు ఏవైతే ఉంటారో, ఆచార్యులు ఎవరైతే ఉంటారో వారు సర్వతోభద్రంని వేస్తారు. అదేవిధంగా ఆ యొక్క ఇంటికి సంబంధించిన వాస్తు యొక్క ఏదైతే యంత్రాలు ఉంటాయో ఆ యంత్రాలని దాదాపుగా మనం ఈ విధంగా చూస్తుంటాము. ఇదిగోండి, ఇలా ఉంది కదా, ఇలా ఉండి ఇలా ఉంటాయి కొన్ని యంత్రాలు. ఇక్కడ పేరు అవసరం లేదు కాబట్టి చెప్ప చెప్పను. సో ఇలా యంత్రాలు ఉంటాయి, పేర్లు అవసరం లేదు కాబట్టి. సో ఇక్కడ చూడండి, నాలుగు ముఖాలు ఉన్నాయి. ఇది మాత్రం చాలా స్క్వేర్గా మాత్రమే ఉంటుంది యంత్రముల తయారీ రూపంలో. సో ఇక్కడ చూడండి, ఈ విధానం అనేది ఎందుకు వాడతారు, ఈ చతుర్ముఖశాల విధానము అంటే ఇక్కడ చూడండి, శాల అనేది ఏమిటో మీకు అర్థమైంది. ఈ మూడు పాయింట్లు ఏవైతే రాశానో, ఇక్కడ మూడు పాయింట్లు ఏవైతే రాశానో, హోమశాల, కొన్ని రకాల మండపాలు, యంత్రం, ఇవి పవిత్రమైన కార్యముల కోసము మాత్రమే ఈ చతుర్ముఖమును ఉపయోగిస్తారు. రైట్, మీరు ఏది చూశారు? చతుర్ముఖమును పవిత్రమైన కార్యముల కోసమే వాడతారు. ఇప్పుడు మనము ఇది వదిలేసి మనం ఇప్పుడు ఇంటికి వద్దాము. చతుర్ముఖ గృహం ఫెయిల్ అవ్వడానికి గల కారణాలు ఇక్కడ చూడండి. అందరూ కూడా మీరు ఏం ఆలోచించాలంటే, ఏదో వీడియోలో చతుర్ముఖ గృహము లేదా విజయ గృహం కట్టుకోగానే మీకు విజయాలు వచ్చేస్తాయని చెప్పేసి ఒక కొన్ని సంవత్సరాల క్రితం సోషల్ మీడియా ద్వారా మీరు వీడియోలు చూసి మీరంతా ఉబ్బుబ్బి తబ్బిబ్బైపోయి ప్రభావితమైపోయి నాకు ఎందరో ఫోన్ చేశారు, మాకు ఇలా కట్టిస్తారా, మాకు ఇలా కట్టిస్తారా. కొన్ని కండిషన్స్ ఉంటాయండి, వాటికి లోబడి అయితేనే నేను ప్లాన్ ఇస్తాను, లేకపోతే ఇవ్వనని కొందరిని రిజెక్ట్ చేశాను. సో అక్కడ చూద్దాం. ఇప్పుడు మానవుని యొక్క గృహం చతుర్ముఖ గృహం అయినట్లయితే ఆ గృహం పవిత్రంగా ఉండాలి. ఆ పవిత్రంగా నేను ఉంచుకుంటాను అంటేనే ఆ యొక్క చతుర్ముఖ గృహాన్ని కట్టుకోవాలి. కండిషన్స్ ఉన్నాయి. ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి చతుర్ముఖ గృహాలు? చతుర్ముఖ గృహం అనేది నాలుగు ద్వారాల గృహం అనేది దిశకు లేకపోవడం వల్ల ఫెయిల్ అవుతున్నాయి. ఏదైతే నైంటీ డిగ్రీస్కి లేకపోవడం, వన్ ఎయిటీ డిగ్రీస్కి లేకపోవడం, టూ సెవెంటీ డిగ్రీస్కి లేకపోవడం, అదేవిధంగా త్రీ సిక్స్టీ డిగ్రీస్కి లేకపోవడం వల్ల ఇవి చతుర్ముఖ గృహాలు ఫెయిల్ అవుతాయి అన్నట్టు. రెండవది టాయిలెట్స్. మీ గృహం ఏదైతే చతుర్ముఖ గృహం కట్టుకున్న వారందరూ కూడా ఆలోచించండి, ఒకవేళ మీరు ఇంట్లో మరుగుదొడ్డి కట్టుకున్నట్లయితే ఈ యొక్క ఈ యొక్క నాలుగు ద్వారాలు పెట్టుకున్న ఇంట్లో మరుగుదొడ్డి కట్టుకున్నట్లయితే కొన్ని రోజుల తర్వాత అది ఎలాంటి ఫలితం ఇవ్వదు. మరి మీరు కట్టుకున్నారా? ఆలోచించండి. ఎందుకు అంటే పవిత్రముగా ఈ కాన్సెప్ట్, నాలుగు ద్వారాల కాన్సెప్ట్ పవిత్రమైనది, అందుకే చెప్పాను మీకు నేను. నెక్స్ట్ గోల్డెన్ రేషియో, గృహ నిష్పత్తులు. ఇక్కడ చూడండి, ఈ చతుర్ముఖ గృహానికి ఈ చతుర్ముఖ గృహానికి నిష్పత్తులు ఉన్నాయి. రైట్, నేను మీకు చెప్తాను చూడండి.
One is to one, one is to one point two five, next one is to one point five zero, next one is to one point seven five, next one is to two. ఇవి దాదాపుగా డొమెస్టిక్ ఆర్కిటెక్చర్స్కి, అంటే ప్రజలు నివసించడానికి ఏదైతే గృహాలు ఉంటాయో వాటికి ఇక్కడి వరకు ఇంప్లిమెంటేషన్ చేయవచ్చు, సాధారణమైన గృహాలకు మాత్రమే. అయితే కండిషన్ వస్తుంది, చతుర్ముఖ గృహం ఏ కండిషన్కి నిర్మించాలి అంటే చూడండి, chaturmukhashala అన్నప్పుడు ఫస్ట్ కండిషన్ స్క్వేర్గా ఉండాలి. అప్పుడు ఏ నిష్పత్తి వస్తుంది? వన్ is to one నిష్పత్తి, పొడవు వెడల్పులు సమానంగా ఉండాలి. ఇప్పుడు ఒక యంత్రము తీసుకుందాం. యంత్రం ఎక్కడైనా చూసినట్లయితే మీకు స్క్వేర్గా ఉంటుంది, పవిత్రమైనది కాబట్టి వన్ is to one ratio. ఇప్పుడు ఒకవేళ చతుర్ముఖ గృహానికి వచ్చినట్లయితే వన్ is to one రేషియోలో కట్టుకున్నట్లయితే ఆ గృహం పవిత్రంగా ఉండాలి. అప్పుడు మీకు ఈ మరుగుదొడ్డి అనేది ఉండరాదు. అయితే ఈ గోల్డెన్ రేషియోలో ఇవి డొమెస్టిక్ మాత్రమే, ఇవి గృహ దంపతులు నివసించడానికి. అదేవిధంగా ఈ నిష్పత్తి ముందుకెళ్తుంది కమర్షియల్ ఆర్కిటెక్చర్స్కి మరియు కొన్ని విధానాలైన ఆర్కిటెక్చర్లకి ఇది ఇంకా కొనసాగుతుంది అన్నట్టు. అయితే వీటికి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే గోల్డెన్ రేషియో చతుర్ముఖ గృహానికి ఇది మాత్రమే వాడాలి. ఇది వాడితే ఏం జరుగుతుంది, ఇది వాడితే ఏం జరుగుతుంది, ఇది వాడితే ఏం జరుగుతుంది అంటే కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాల్ని ఇంకా ఎప్పుడైనా మీకు ప్రస్తావిస్తాను. ఎందుకోసం అంటే ఆల్రెడీ కొన్ని ఫిక్స్ చేశాము, అవి మీకు చెప్తాను. నెక్స్ట్ జీ ప్లస్ వన్ గృహ నిర్మాణం. ఇక్కడ చూడండి, మీరు చతుర్ముఖ గృహం నిర్మించుకొని మళ్ళా పైన దానిపైన ఇంకొక ఫ్లోర్ కట్టుకొని చతుర్ముఖ గృహం కేటగిరీలో నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ రాశాను కేటగిరీస్, ఏదైతే చతుర్ముఖ గృహం ఉంటుందో ఆ గృహం కేటగిరీలో వెళ్ళిపోతుంది. మరి చతుర్ముఖ గృహం అంటే ఒక గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే కట్టుకొని నాలుగు ద్వారాలు పెట్టుకుంటే మొదటి కండిషన్గా చతుర్ముఖ గృహం అంటారు. కానీ దానిపైన మళ్ళా మీరు ఫ్లోర్ వేసుకుంటే దాన్ని చతుర్ముఖ గృహం అనరు. అప్పుడు అది మీకు ఫలితాన్ని ఇవ్వదు. ఇక్కడ ఒక కండిషన్ ఉంది, ఇంకెప్పుడైనా నేను మీకు చెప్తాను. నెక్స్ట్, నిజంగా చతుర్ముఖ గృహం కట్టుకుంటే ఒక్క వంద తొమ్మిది నియమాలు పాటించాలి. సో ఈ ఒక్క వంద తొమ్మిది నియమాల్లో ఒక్కటి పాటించకపోయినా మీ గృహం కొన్ని సమయం తర్వాత, అంటే కొన్ని రోజుల తర్వాత, నెలల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మీకు ఫలితం అనేది ఇవ్వకుండా జీరోగా, అటు మైనస్ ఉండదు ఇటు ప్లస్ ఉండదు, జీరోగా మారిపోతుంది. నెక్స్ట్ సూత్రాలు ఏడు. సో సూత్రాలు ఏడు సూత్రాలు ఉంటాయండి. ఆ సూత్రాల్లో మీకు దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి బ్రహ్మసూత్రం, సోమసూత్రం, యోని సూత్రం ఇవి మాత్రమే చెప్తున్నారు. మిగతా సూత్రాలు ఏవనేవి ఇప్పటి వరకు వాళ్ళకి తెలియదు కాబట్టి, అవి ఎవరు ప్రజలు అడగడం లేదు కాబట్టి, వాళ్ళకైతే అసలే తెలియదు కాబట్టి వీళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు.
ఒక్క బ్రహ్మసూత్రమే సోమసూత్రమే ఇంప్లిమెంటేషన్ చేస్తే ఆ గృహం సక్సెస్ అవుతుంది అని ఎక్కడా రాయబడలేదు. అన్ని సూత్రాలు ఇచ్చారు, అన్నీ చాలా ముఖ్యమైనవి. అయితే ఈ సూత్రాల విషయంలో చాలా మోసాలు జరిగాయి. నెక్స్ట్ ముహూర్తాలు. ఒక పవిత్రమైన chaturmukhashala, నెక్స్ట్ ఒక చతుర్ముఖ గృహము, ఈ యొక్క యంత్రము, వీటన్నిటికీ కూడా మంచి సమయంలోనే వాటిని మనం గృహం అనుకోండి, భూమి పూజ చేసే మంచి సమయాన్ని నిర్ణయించాలి. చూడండి, ఈ ముహూర్తాలు ఏవైతే మంచి సమయాన్ని నిర్ణయించుకోవాలి. నెక్స్ట్ ఈ సమయం ఎవరు ఇయ్యాలి? చతుర్ముఖ గృహానికి సంబంధించిన వాస్తు ప్లాన్ ఇచ్చిన వ్యక్తి మాత్రమే ఇవ్వాలి. ఎందుకు అంటే ఇంత పెద్ద గృహానికి ఇన్ని సూత్రాలు, ఇన్ని నియమాలు పాటించి, దంపతుల యొక్క జన్మ నక్షత్రాలు పాటించి ఇవన్నీ ఇస్తున్నారు కాబట్టి మంచి సమయాన్ని కూడా ఆయన్నే నిర్ణయించాలి అని చెప్తుంది. ఒకవేళ నిర్ణయం తీసుకోలేదంటే అతనికి చతుర్ముఖ గృహ నిర్మాణం గురించి పూర్తిగా తెలియదు అని అర్థం. నెక్స్ట్ గృహ దంపతుల యొక్క జాతక దోషాలు. ఎవరైనా చతుర్ముఖ గృహ నిర్మాణానికి సంబంధించిన మేము విధానం పాటించి కట్టుకుంటాము అన్నప్పుడు ఆ గృహ దంపతుల యొక్క జాతక దోషాలని కూడా ఆ వాస్తు వ్యక్తి చూడాలి. అలా చూడనట్లయితే అతనికి చతుర్ముఖ గృహ నిర్మాణానికి సంబంధించిన పరిపూర్ణమైన నాలెడ్జ్ లేదు అని అర్థము. ప్లాన్ ఇచ్చినంత మాత్రాన అది చతుర్ముఖ గృహము కాదు, అది దంపతులకి ఎలాంటి ఫలితాన్ని తీసుకురాదు. ఫలితము అనేది నియమాలపైన ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ నకిలీ ఆయాది గణన. అయితే ఇక్కడ చూడండి, మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఒకటి ఇరవై ఎనిమిది, అది అభిజిత్ నక్షత్రం, మనం దాన్ని లెక్కలో తీసుకోము. ఇక్కడ చూడండి, ఇరవై ఏడు నక్షత్రాలలో కొన్ని నక్షత్రాలు మాత్రమే ఈ యొక్క చతుర్ముఖ గృహ నిర్మాణానికి పనిచేస్తాయి. ఇది మొదటి కండిషన్. దాంట్లో గృహ దంపతుల నక్షత్రాలకి జతపరిచే నక్షత్రం ఆయాది నక్షత్రం, వాస్తు నక్షత్రం, గృహ నక్షత్రం, ఇలా మూడు పేర్లు ఆ యొక్క గృహ నక్షత్రానివే. అయితే ఈ దంపతుల నక్షత్రాలకి ఆ గృహ నక్షత్రానికి ఇక్కడ మ్యాచ్ జరిగినట్లయితేనే, ఇక్కడ ఏదైతే జత జరిగితేనే కుదురుతుంది. లేకపోతే ఇక్కడ రాశాను చూడండి, ఆ యొక్క గృహ దంపతుల నక్షత్రాలకు ఏదైతే భార్య భర్త వారి యొక్క పిల్లలు, ఎగ్జాంపుల్గా అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారు ఆ గృహ దంపతులకి. అమ్మాయికి మ్యాచ్ కాలేదు, అబ్బాయికి భార్య భర్త ఈ ముగ్గురికి మాత్రమే మ్యాచ్ అయింది చతుర్ముఖ గృహం అని ఈ విధంగా జరిగినట్లయితే, అలా మ్యాచ్ అయ్యి మనం వాస్తు ప్లాన్ ఇచ్చినట్లయితే ఆ యొక్క చతుర్ముఖ గృహం ఫలితం అనేది ఇవ్వదు. కుటుంబ సభ్యులు అందరి జన్మ నక్షత్రాలకు లేదా నామ నక్షత్రాలకు అందరికీ కుదిరితేనే మీరు నిర్మాణం చేసుకోవాలన్న అభిలాష ఉంటేనే కట్టుకోవాలి. కుటుంబ సభ్యుల్లో ఎవరి నక్షత్రాలకు కూడా మ్యాచ్ కాలేదనుకోండి, చతుర్ముఖ గృహం నిర్మించుకోవడం నిషిద్ధం. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం, ఇరవై ఏడు నక్షత్రాలలో కొన్ని, ఇది మీకు చెప్పేశాను. నెక్స్ట్ జీర్ణోద్ధరణ గృహం. ఇప్పుడు ఇటీవల కొందరి గృహాలని చతుర్ముఖ గృహంగా మార్చుకుంటున్నారు. అంటే పాత ఇల్లుల్ని, అరే నాకు రిజల్ట్ వస్తుంది, నేను ఇట్లా విజయం సాధించాలనుకుంటున్నా, నేను అందులో రాజకీయంలో పోవాలనుకుంటున్నా, నేను బిజినెస్లో పోవాలనుకుంటున్నా, ఇవన్నిట్లో విజయం సాధించాలంటే ఇదేదో మంచిగా ఉంది చతుర్ముఖ గృహం కట్టుకుందాం, నాలుగు ద్వారాలు. ఎవరైతే పాత ఇల్లుని నాలుగు ద్వారాలు పెట్టుకొని మళ్ళా దానిని జీర్ణోద్ధరణ చేస్తున్నారో అలాంటి వాటికి సున్నా ఫలితం వస్తుంది. ఒకవేళ ఇలాంటి నియమాలు అన్నీ కూడా పాటించకుండా చతుర్ముఖ గృహం నిర్మించుకుంటే మీకు ఎలాంటి ఫలితం రాదు. అంత పవిత్రమైనది చతుర్ముఖ గృహం. ఎందుకోసం అంటే ఇటీవల కాలంలో ఆ పవిత్రతను తెలుసుకోలేక దానిని ఎలా పడితే అలా నిష్పత్తులకు ఇస్తున్నారు. One is to one point two five నిష్పత్తికి కూడా ఇస్తున్నారు, one is to one point five zero నిష్పత్తికి ఇస్తున్నారు. ఈ నిష్పత్తుల్లో one is to one point seven five ఈ విధంగా కూడా చతుర్ముఖ గృహాన్ని ఇస్తున్నారు. అయితే నిష్పత్తులకి చతుర్ముఖ గృహం ఎప్పటికీ కూడా ఫలితం ఇవ్వదు. ఒకటే నిష్పత్తి అండి, చతుర్ముఖ గృహం one is to one ratio మాత్రమే కట్టుకోవాలి. వేరే నిష్పత్తిలో కట్టుకుంటే ఎలాంటి ఫలితం రాదు. ఎందుకోసం అంటే చతుర్ముఖ గృహానికి మొదటి కండిషన్గా స్టాండర్డైజేషన్ ఇచ్చారు. నకిలీ వాస్తు వ్యక్తులు ఇటీవల చతుర్ముఖ గృహం అని తెలియక chaturmukhashala chaturmukhashala అంటున్నారు. శాలకి గృహానికి తేడా తెలియదు. అదే విధంగా కొన్ని సంవత్సరాల క్రితం దాన్ని చతుశాల చతుశాల అన్నారు. meenavaastu వీడియోలు చూసి నేర్చుకొని ప్రజలకు మార్చి చెప్తున్నారు. అయితే ఇక్కడ చూద్దాం, చతుర్ముఖ గృహము కట్టియడానికి గల కారణాలు, ఫెయిల్ అవ్వడానికి గల కారణాలు, ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఇక్కడ తెలుసుకున్నాం. కట్టియడానికి గల కారణాలు నేను చెప్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను కొన్ని మనకు ఏదైతే వంద పేజీలు, నూట యాభై పేజీలు, రెండు వందల పేజీలు, ఐదు వందల పేజీల పుస్తకాలు మనకు స్టేషనరీ షాపుల్లో బయట దొరుకుతుంటాయి. అక్కడ వాస్తుకు సంబంధించిన పుస్తకాల్లో ఏకశాలల్లో భాగమైన పదహారు శాలలు గురించి మాత్రమే పేర్లుంటాయి, అంతే. వాటిని ఎలా కట్టాలో ఎలాంటి బుక్ స్టోర్లో దొరికే పుస్తకాలు, స్టేషనరీ షాపుల్లో దొరికే పుస్తకాలు ఇప్పటి వరకు లేదు. ఎందుకోసం అంటే అనువాదం చేయడం చాలా గడ్డుగా మారింది వాటి గురించి. ఇక్కడ చూద్దాం. అయితే ఈ పదహారు శాలల్లో కొన్ని శాలలు ఇవ్వడం జరిగింది. అందరికీ ఒకే శాల రాదండి, అందరికీ ఒకే ఆయాది గణనం రాదు, అందరికీ ఒకే ఇంటి నక్షత్రం రాదు, వేరే వేరే వస్తుంది. మరి అలాంటప్పుడు అందరూ ఈ యొక్క చతుర్ముఖ గృహాన్ని కట్టుకోవడంలో సరి అయిన పద్ధత ఒక్కసారి ఆలోచించండి. మరి ఎందుకు మన వాస్తు శాస్త్రాలలో అన్ని గృహాల గురించి విశ్లేషణ జరిపారు? ఏ గృహం ఎవరికి పాటించాలి అంటే లైక్ ఎవరు కట్టుకోవాలి, ఎవరు ఆ గృహంలో విధానాలు పాటించాలి, ప్రత్యేకమైన గృహాలు ఇచ్చారు. అదే సాధారణ గృహాలు కూడా ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? మరి ఒకటే గృహం ఇయ్యొచ్చు కదా, చతుర్ముఖ గృహమే ఇయ్యొచ్చు కదా, రైట్. ఈ చతుర్ముఖ గృహమే సమాజంలో ఎక్కువగా కట్టియడానికి గల కారణం ఒకటి ఉంది, నేను మీకు చెప్తాను. ధాన్యశాల, జయశాల, కాంతశాల, మనోరమశాల, సుముఖశాల, ధనదశాల, విపులశాల. నెక్స్ట్ chaturmukhashala. ఇప్పుడు మనకు పదహారు శాలల్లోంచి ఇవి మాత్రమే మంచి రిజల్ట్స్ ఇస్తాయి దంపతులకి అని శాస్త్రాలు చెప్తున్నాయి. దీంట్లో ఇవి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి దంపతులకి. ఎవరికి ఏ శాల ఎలా కట్టుకోవాలో అది మాత్రమే కట్టుకోవాలని చెప్పారు. నెక్స్ట్ ఇప్పుడు కారణానికి వద్దాం. చతుర్ముఖ గృహాన్నే ఎందుకు కట్టిస్తున్నారంటే, సార్ చతుర్ముఖ గృహం కట్టుకోవాలంటే చాలా నియమాలు ఉంటాయండి, ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ చేసి మీకు ఇవ్వాలంటే చాలా టైం పడుతుందండి, ఒక ఐదు రోజులు టైం పడుతుందండి ప్లాన్ చేయడానికి, ఇవన్నీ ఇట్లా చెప్తూ సార్ ఫీజు ఎక్కువ తీసుకుంటాం. ఎందుకోసం అండి? ఫీజు ఎక్కువ ఛార్జ్ చేయడానికే చతుర్ముఖ గృహాన్ని కట్టిస్తున్నారు అందరికీ. కానీ చతుర్ముఖ గృహం కలిసి రాని కుటుంబాలు కూడా ఉంటాయి. మరి చతుర్ముఖ గృహం కలిసి రాని కుటుంబాలకు చతుర్ముఖ గృహం కట్టిస్తే వాళ్ళు మైనస్ అవుతారు. మరి వాళ్ళకి ఏ శాలలు వస్తాయి, సారీ ఏ గృహాలు వస్తాయి అంటే వీటిని గృహాలుగా ఇప్పుడు అనుకుందాం, ఏ గృహాలు వస్తాయో ఆ గృహాలే కట్టుకోవాలి. కొన్ని యూనివర్సిటీలు రెండు సంవత్సరాల ఫుల్ కోర్సుని ఇస్తున్నాయి. సో అక్కడ వెళ్ళి కొంచెం డబ్బు పే చేసి నిరంతరం నేర్చుకుంటే గృహాన్ని ఎలా లెక్కగట్టాలో చెప్తారు. సో దాన్ని ఆ విధంగా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, ఫీజు ఎక్కువగా వసూలు చేయడానికే చతుర్ముఖ గృహం కట్టిస్తున్నారు నకిలీ వాస్తు వ్యక్తులు, ఫేక్ వాస్తు వ్యక్తులు, కానీ ప్రజల బాగు కోసం కాదు. చతుర్ముఖ గృహం యొక్క నియమాలు ఎలాంటి వంద పేజీలు రెండు వందల పేజీల పుస్తకాలలో లేవు. కావాలిస్తే మీరు స్టేషనరీ షాప్కి వెళ్ళి ఒక పుస్తకం తీసుకొని చూడండి ఉందా లేదా. కొందరు నకిలీ వాస్తు వ్యక్తులు ఇలా పుస్తకం యొక్క పేజీని ఇలా చూపించి ఇక్కడ ఉంది అని చెప్తున్నారు. అయితే అది మీరు కొనుక్కొచ్చుకోండి, పర్చేజ్ చేయండి, చదవండి, నిజం అనేది బయటకు వస్తుంది. చతుర్ముఖ గృహం గురించి ఎలాంటి వివరణ మీకు స్టేషనరీ షాపుల్లో దొరికే పుస్తకాల్లో ఉండదు. గౌరవనీయులైన ప్రజలందరూ ఒకసారి ఆలోచించండి. ధన్యవాదాలు.